హాయ్ అండి, welcome to grandma channel. ఇదిగోండి క్యారెట్ నిల్వ పచ్చడి. ఇవి శుభ్రంగా ఇలా చెక్కుకొని కడిగి శుభ్రంగా ఆరబెట్టుకున్నాం. ఇది నిలవ ఉంటుంది చూసారా. ఇది ఇప్పుడు తురమాలి. పచ్చడికి ఇలా తురుముకోవాలండి, మరీ చిన్నగా కాకుండా ఇలా. ఇగో చూడండి, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని 2 గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. నేను 2 క్యారెట్లు తక్కువ కేజీకి తీసుకున్నానండి, కేజీ క్యారెట్. ఇదిగో ఇది 2 గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఈ తడంతా ఆరిపోవాలి. ఇదిగో చూడండి, కింద తడి ఉంది కదా, ఈ తడంతా ఆరిపోవాలి. 2 గంటలు ఆరబెట్టమన్నాను కదండి క్యారెట్ని. ఇదిగో ఇలా ఆరింది చూడండి, తడి లేదు. ఇప్పుడు మనం పచ్చడి కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో కావలసిన పదార్థం మీకు ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు. ఇదిగోండి 6 నిమ్మకాయలు తీసుకున్నాను. అలాగే దీనికి సరిపడా మనం కారం కలుపుకుందాం. కారం ఉప్పు అన్నీ నేను కలిపేటప్పుడు చూపిస్తాను మీకు. కళాయిలో శనగ నూనె వాడుతున్నానండి నేను, శనగ నూనె వేసాను కళాయిలో. అలాగే ఇప్పుడు ఏమేమి వేయాలో చూపిస్తాను మీకు. ఇది నిలువ పచ్చడి అండి, క్యారెట్ది. ఏదైనా మనం పచ్చడి నిలువు పచ్చడి పట్టాలంటే నీట్గా ఉండాలి. నీట్గా అంటే తడి లేకుండా పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకొని అప్పుడు పచ్చడిని స్టార్ట్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లిని ఇలా కచ్చపిచ్చిగా తొక్కుతున్నాను. ఆయిల్ కాగిందండి, శనగపప్పు వేస్తున్నాను. 2 స్పూన్లు ఆవాలు వేస్తున్నాను. ఎక్కువ పడుతుంది. ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇదిగోండి వెల్లుల్లి కూడా వేస్తున్నాను. ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుంది. ఇంగు వేస్తున్నానండి, స్పూన్ పసుపు, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. చూసారా, ఇదంతా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసి మనం క్యారెట్ కలుపుకుందాం. ఇది కొద్దిగా చల్లారాలి, వేడి మీద పోయకూడదు.
శుభ్రంగా తుడిచి వేడి చేశాను. ఇప్పుడు ఇదిగోండి క్యారెట్ తీసుకున్నాను. దీంట్లో ఇలా ఫ్యాన్ గాలి కింద బాగా ఆరాలండి. చూసారు పొడి పొడిలాడుతుందా? ఇది 3 నెలలు నిలవ ఉంటుంది. ఇప్పుడు మనం ఇగో ఇవన్నీ వేసేసుకుందామండి. ఇగోండి ఆవాలు 2 స్పూన్లు, మెంతులు కొంచెమే అంటే స్పూన్కి సగం, ఒక అర స్పూను. ఇవన్నీ వేపి రోట్లో నూరేనండి నేను, మిక్సీ పట్టడానికి కుదరదు కదా. ఇవి వేసేస్తున్నా. ఆ తర్వాత వచ్చి ఇప్పుడు ఇది కొలతల ప్రకారం చెప్పడానికి కాదండి, మామూలుగా మనం టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇదిగోండి సాల్ట్ ఒక 3 స్పూన్లు వేస్తున్నాను. అలాగే కారం, ఈ కారం వచ్చి ఒక 4 స్పూన్లు వేసానండి. మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు చాలా బాగుంటుందండి టిఫిన్లోకి, రైస్లో కూడా, వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. కాకపోతే బాగా ఆరనివ్వండి, తడి లేకోకుండా. క్యారెట్ని తురిమిన తర్వాత మినిమం 2 గంటలు కానీ 3 గంటలు ఆరినా బాధలేదు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. మీ ఎక్కడన్నా నీరు కనపడుతుంది నేను చూడండి. ఉప్పు కారం అంటారా, మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. చేయితో కలపకూడదు. తర్వాత వచ్చేమో ఏది చేసినా మనకి పొడిగా ఉండాలి, స్పూన్ కానీ ఇది కానీ. తర్వాత నిమ్మకాయ తీసుకున్నాం, నిమ్మకాయ కూడా శుభ్రంగా కడిగి పొడిగుడ్డ పొట్టి తుడిచి ఇదిగో ఈ తెల్లటి క్లాత్తో తుడిచాను నేను అన్నీ. చూసారా? ఆయిల్ ఆరిన తర్వాత తీసుకొచ్చి దీంట్లో కలుపుదాం. ఇంకో నిమ్మకాయ రసం కూడా 6 కాయలు తీసుకున్నాను నేను. ఇదిగోండి తాళం పెట్టేశాను, ఇట్లా కలిపేసుకోవటం అంతే, అయిపోయింది క్యారెట్ పచ్చడి, నిలవ పచ్చడి.
నిమ్మకాయ కూడా కలిపేసానండి. కారం ఉప్పు మీకు మనకి చూసుకొని కలుపుకోవటమే. నేనైతే సరిపోయింది మాకైతే ఉప్పు కారం అంతా. చూడండి, మీరు కూడా ఇలా చేసి ఒకసారి మాకు కామెంట్ రూపంలో చెప్పండి. అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. మా వీడియోలు చూస్తున్నందుకు thank you. Clip చేయకుండా, స్కిప్ చేయకుండా చూడండి. ఆయిల్ తర్వాత తేలుద్ది, ఇప్పుడే కదండి కలిపింది కాబట్టి ఆయిల్ సరిపోదన్న డౌట్ ఏం అవసరం లేదు, సరిపోద్ది. ఎక్కువ ఆయిల్ వేసాను నేను. ఓకే అండి.